మునుగోడు నియోజకవర్గం వేల్మకనే గ్రామానికి చెందిన ఇస్కలారి డ్రైవర్ కొంక రమేష్ కుటుంబానికి ఆటోనగర్ ఇస్కలారిల యజమానుల సంఘం అధ్యక్షులు సుర్వి రాజ్గౌడ్ గారి చేతుల మీదుగా ఒక లక్ష పదకొండు వేలు ఆర్థిక సాయం అందజేత ఆగస్టు ఇరవై నాలుగు తేదీనాడు ములుగు జిల్లా కొండాపురం ఇసుక రీచ్కు లోడింగ్ వెళ్ళి విధి నిర్వహణలో ఉండగా అకాల మరణం చెందినటువంటి మునుగోడు నియోజకవర్గ పరిధిలోని గట్టుపల్ మండలం వేల్మకనే గ్రామానికి చెందిన ఇస్కలారి డ్రైవర్ కొంక రమేష్ గత సంవత్సరంలోని అతని భార్య కూడా చనిపోయిందని వారు ఇద్దరు పిల్లలు అనాథులయ్యారని తెలుసుకున్న ఆటోనగర్ ఇసుక లారీల యజమానుల సంఘం సభ్యులందరూ స్పందించి ఆ పిల్లల భవిష్యత్తు కోసం తెలంగాణ రాష్ట్ర లారీ యజమానుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బూడిద నందారెడ్డి గారు పదివేల రూపాయల రాష్ట్ర ఉపాధ్యక్షులు బోడిద రామ్రెడ్డి గారు ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేయగా ఆటోనగర్ ఇసుక లారీల యజమానుల సంఘం సభ్యులందరూ తోచిన వరకు తోచిన విధంగా సహాయం చేయడంతో మొత్తం ఒక లక్ష పదకొండు వేలు ఈ రోజు ఆటోనగర్ ఇస్కలారి యజమానుల సంఘం అధ్యక్షులు సుర్వీ రాజగౌడ్ గారి చేతుల మీదుగా వేల్మకన్న గ్రామ సర్పంచ్ చెలమల్ల వెంకటరెడ్డి గారి మరియు గ్రామ పెద్దల సమక్షంలో కొంక రమేష్ గారి పిల్లలకు అందజేసి ఈ యొక్క డబ్బులను ఆ పిల్లల భవిష్యత్తు అవసరాల కోసం వినియోగించాలని గ్రామ పెద్దలను కోరడం జరిగింది కొంక రమేష్ గారు ఇటీవల మరణించిన దానికి స్పందించిన మేము ఆటోనగర్ ఇకలారీల యజమానుల సంఘం సభ్యులందరము స్పందించి వారి పిల్లల భవిష్యత్తు కోసం ఒక లక్ష పదకొండు వేల రూపాయలను ఈరోజు మీ అందరి సమక్షంలో అందజేయడం జరిగింది ఈ యొక్క అమౌంట్లో మా స్టేట్ ప్రెసిడెంట్ నందారెడ్డి గారు ఒక పదివేలు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ రెడ్డి గారు ఒక ఐదు వేలు మిగతా మా లారీ అసోసియేషన్ మెంబర్స్ అందరం కలిసి ఒక అందరం కలిసి తల వెయ్యి రెండు వేలు ఐదు వందలు ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సాయం చేసి ఒక లక్ష పదకొండు వేల రూపాయలను ఈరోజు గ్రామ పెద్దల సమక్షంలో వారికి అందజేయడం జరిగింది కాబట్టి యొక్క అమౌంట్ను పిల్లల భవిష్యత్తు కోసం ఏదైనా ఫిక్స్లు డిపాజిట్ చేసి ఏదైనా వాళ్ళ భవిష్యత్తు అవసరాల కోసం వినియోగిస్తారని ఆశిస్తున్నాము అదేవిధంగా రమేష్ గారు మృతి పట్ల మేము వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ భవిష్యత్తులో ఆటో నగర్ ఇసుకలారీల యజమానుల సంఘం లారీ ఓనర్లకైనా డ్రైవర్లకైనా ఎప్పటికైనా చేయుతగా నిలుస్తామని చెప్పేసి సందర్భంగా తెలియస్తాం ఈరోజు వెల్ వెల్మకనే గ్రామానికి ఆటోనగర్ లారీ అసోసియేషన్ తరఫున మా భార్య మిత్రులంత రికచ్చేసినాం ఎందుకనగా కొంకి రమేష్ మరణించడంతో గత ఆరు నెలల క్రితం వాళ్ళ భార్య చనిపోవడంతో ఇద్దరు పిల్లలు అనాథలైపోయినారని వాళ్ళకి ఎలాంటి భూమి కానీ ఆస్తి కానీ లేదని తెలవడంతో మా అసోసియేషన్ వాళ్ళు వాళ్ళకు బాధాకరం విషయంతో తోచిన విధంగా అందరూ ఎంతో ఎంతో సాయం చేసి ఈరోజు ఒక లక్ష పదకొండు వేల రూపాయలు చేసినారు వారు చేసినందుకు లారీ ఓనర్లందరికీ డ్రైవర్లకు కానీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ గ్రామంలో మేము ఈ రోజు ఒక్క పూట వచ్చి ఏదో మాకు తోచిన విధంగా సాయం చేసిపోతున్నాం కానీ మీరు జీవితాంతం ఎల్లకాలం వాళ్ళకు తోడు నీడగా ఉండేది ఈ గ్రామ పెద్దలు చిన్నలు అన్నదమ్ములు అక్కజిల్లలు కానీ పెద్దలు కానీ గ్రామ వివిధ హోదాల్లో పెద్ద మనుషులందరూ కూడా వాళ్ళని మీ కొడుకు బిడ్డలాగా ఒక కన్నంటూ చూసుకుంటూ ఉండాలని కోరుతున్నాను ఎందుకంటే మేము ఈ పూట కుంటాం వెళ్ళిపోతాం మానవ దృక్పథమే గొప్పది జీవితంలో మనకు ఎన్ని కోట్లు ఉన్నా ఏదున్నా మన చిన్న సహాయమే వాళ్ళ జీవితాన్ని ఈరోజు చూస్తే చిన్న పిల్లలాగా బక్కగా ఏదో ఏ అనాథాయి ఉండొచ్చు వాళ్ళే ఈ రోజు రేపు మీ ఊరిని సర్పంచి శాసించేంత శక్తి కూడా ఉండొచ్చు ఎవరి జీవితానికి ఎవరు కాదు ఇట్లున్న ఉన్న వాళ్ళు అట్లయితారు కాబట్టి మీరు కూడా మీ ఊర్లో వాళ్ళకు తోసిన విధంగా మంచి వచ్చేడో రేపు ఏమైనా కార్యక్రమాలు అయినప్పుడు కూడా వాళ్ళకు సహాయం చేయాలని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తెలుగు సైన్ వాస్తవ్యం